Jai Srimannarayana. మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు కామెంట్ చేశారు, పేరు Prasad అని మనకు ఈమెయిల్ ఐడి వచ్చింది. వారి సందేహం ఏమిటంటే, నాకు date of birth లేదండి, మరి పేరు ప్రకారంగా సింహద్వారం చూసుకోవచ్చా లేదా, ఏ సింహద్వారం మంచిది? ఇది అందరికీ వచ్చేటువంటి సమస్య, అందరికీ వచ్చేటువంటి అనుమానం కూడాను. అంటే వాస్తు శాస్త్రంలో శాస్త్ర ప్రకారంగా మనం ఏదైతే అనుసరించవలసినటువంటి సూత్రాలు ఏవైతే ఉంటాయో అందులో ప్రప్రథమైనది అందరికీ కూడాను ఉపయోగపడేటువంటి విషయాన్ని చెప్తున్నాను వినండి. పేరు ప్రకారంగా తీసుకోవచ్చా లేదా, నాకు date of birth లేదు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. గృహ నిర్మాణాలకు సింహద్వారం యొక్క అమరిక ప్రదేశాన్ని నిర్ణయించటము, అదేవిధంగా దిక్కుని చెక్ చేసుకోవటం, మన పేర్లకి ఏ దిక్కు బలంగా ఉంటుంది చూసుకునే విషయంలో శాస్త్ర ప్రమాణంలో వర్గులు అనేటువంటి చాప్టర్ ఉంటుంది. Prasad గారు కూడా గమనించాలి, ఈ వీడియో పెడుతున్నాను మీ గురించి ప్రత్యేకంగా. వర్గులు అనేటువంటి చాప్టర్ ఉంటుంది కాబట్టి ఆ వర్గులలో ముఖ్యంగా మనకు Gramarvanam, Kshetrarvanam ఏ విధంగా తీసుకుంటున్నామో ఆ వర్గుల ప్రకారంగా మనిషి యొక్క పేరు, పెద్దలు పెట్టిన పేరు ప్రకారంగా, అట్లాగనే వారికి కనుక వివాహం అయ్యి ఉంటే కనుక ఆ వివాహానికి సంబంధించినటువంటి భర్త కానీ భార్య కానీ వాళ్ళ పేర్లు కూడా గమనించుకొని, వాళ్ళిద్దరి పేర్లకి పిల్లలు ఉంటే వాళ్ళ పేర్లు కూడా గమనించుకొని ఆయా వర్గుల ప్రకారంగా ఏ దిక్కు బలంగా ఉంటుంది చెక్ చేసుకొని దాని ప్రకారంగా సింహద్వార నిర్ణయము, అట్లాగే దాని ప్రకారంగా Gramarvanam, Kshetrarvanam ప్రకారంగా ఏ రోడ్డు మంచిది అనేది మనం అంచనా వేసుకొని దాని ప్రకారంగా మనం స్థలాన్ని నిర్ధారణ చేసుకోవటం అనేది చాలా మంచిది. ఈ విషయాన్ని అందరికీ గమనించాలి. date of birth లేకపోయినా ఒక వాస్తు శాస్త్రంలో మాత్రమే సింహద్వార నిర్ణయాన్ని ఖచ్చితంగా మనకు 18 మంది మహర్షుల ద్వారా తెలియజేయటమైంది. Jai Srimannarayana.